ముందుగా మీ అందరికీ నమస్కారము. ఈరోజు ఈ దేశంలో మన అందరి ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల కోసం అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలను, పథకాలను, ప్రయోజకాలు ప్రయోజకం చేకూర్చేటువంటి విషయాలను ప్రజల కోసం చేస్తూ ఉన్నారు, తీసుకొస్తా ఉన్నారు. అందులో ఒకటి అద్భుతమైనటువంటిది ఒక స్కీమ్ ఉంది, దాని పేరే ప్రధానమంత్రి జన ఔషధ యోజన స్కీము. ఇప్పుడు ఈ దీంట్లో దీని ట్యాగ్ లైన్ ఏంటంటే సస్తే మే దవాయి ఉత్తమ్ దవాయి ఉత్తమ్. ఇది ఈ ఈ బయట మార్కెట్లో ఒక వంద రూపాయలు ఉన్న ట్యాబ్లెట్ ఇక్కడ almost all fifty to ninety percent discount, అంటే పది రూపాయలు పదిహేను రూపాయలకే వచ్చేటువంటి ఈ ట్యాబ్లెట్స్ని ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ఏడవ వార్షికోత్సవం జరుగుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వము మరి మార్చి ఫస్ట్ ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని ఏడో తారీఖు వరకు కూడా వారోత్సవాలను చేయాలి. ఈ యొక్క ఈ వారోత్సవాల ద్వారా ప్రజల మధ్యకు ఈ స్కీమ్ని తీసుకెళ్లాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఒక పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మా ex service men cell convener బట్టి శ్రీ గోపురామనారెడ్డి గారి ఆధ్వర్యంలో వారు కూడా వారు అసలు గోపురమనారెడ్డి గారు అంటే ప్రధానమంత్రి జన ఔషధ యోజనకు ఒక బ్రాండ్ అంబాసిడర్ మల్కాజ్గిరిలో. మరి అటువంటి వ్యక్తి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా మేము కూడా రావడం జరిగింది. సరే, ఈ కార్యక్రమంలో మీరు అందరం మనమందరం కూడా పార్టిసిపేట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ ఈ స్కీమ్ని ప్రజల వద్దకు వెళ్ళే విధంగా మనమందరం కూడా చేయాలనే ఆలోచనతోటి, సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చిన్నారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలందరూ కూడా ఒక మెసేజ్, ఈ స్కీము యొక్క ఉద్దేశాన్ని పేద ప్రజల మధ్యకు తీసుకెళ్తే మందులు కొనుక్కోలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు, పేద ప్రజలు, ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కీమ్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు అన్న ఉద్దేశంతో, దీన్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సబ్కు జై శ్రీరామ్. प्रधानमंत्री नरेंद्र मोदी जी ने बहुत सारे ऐसे स्कीम्स लाए वो आम जनता के लिए बहुत बेनिफिशियरी हो। वैसे स्कीमों में से एक बहुत अच्छा एक स्कीम है, उसका नाम है प्रधानमंत्री जन औषधि योजना। ये स्कीम में मार्केट रेट में जो प्राइस में आपको दवाई मिलता है उससे कम कम और कम, lowest of the lowest price में, मार्केट में सौ रुपये है तो इधर दस पंद्रह रुपए में मिल जाता है। ऐसा दवाई को almost fifty to ninety percent discount में ये दवाई मिल जाता है। और इससे पूरे ऑफ the poor, गरीबों को बहुत आसान होता है, उनका मुनाफा मिलता है। हर जो हर हर कोई आदमी जिसका पास पैसा कम है, जिसका मंथली इनकम कम है, जिसको दवाई पे बहुत ज़्यादा पैसा लगाना पड़ता है, उनके लिए ये बहुत उपयोग है ये ये स्कीम से। और मार्च सेवेंथ हर साल को इसको इसका त्योहार मनाया जाता है और ये सातवां वर्ष है। ये बार भी ये स्कीम को जनता के आगे ले लेके जाने के लिए और प्रमोट करने के वास्ते मलकाजगिरी में भी ये प्रोग्राम किए हैं। और केंद्र प्रभुत्व का जो बुलावा है मार्च एक तारीख से लेके सात तारीख तक ये स्कीम को प्रमोट करने का, उसके उसके हिसाब से वो बुलाओ के बुलाओ के हिसाब से बात मलकाजगिरी में भी गोप रमना रेड्डी जी जो प्रधानमंत्री जन औषधि योजना का बहुत सारे उपयोग करते, जनता का पास लेके जाने का बहुत प्रयास करते हैं, उनकी तरफ से ये प्रोग्राम लगाया गया है जिसमें हम सब भी पार्टिसिपेट कर रहे हैं। हमारा एक ही मकसद है, ये स्कीम के बारे में आम आदमी आम आम आदमी सब लोग, ये जनता इसके बारे में जाने और ये दवाएं को खरीदे, उसका उपयोग करे और वो स्वस्थ रहे। भारत माता की जय।
జై.
ముందుగా మీ అందరికీ నమస్కారము. ఈరోజు ఈ దేశంలో మన అందరి ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల కోసం అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలను, పథకాలను, ప్రయోజకాలు ప్రయోజకం చేకూర్చేటువంటి విషయాలను ప్రజల కోసం చేస్తూ ఉన్నారు, తీసుకొస్తా ఉన్నారు. అందులో ఒకటి అద్భుతమైనటువంటిది ఒక స్కీమ్ ఉంది, దాని పేరే ప్రధానమంత్రి జన ఔషధ యోజన స్కీము. ఇప్పుడు ఈ దీంట్లో దీని ట్యాగ్ లైన్ ఏంటంటే సస్తే మే దవాయి ఉత్తమ్ దవాయి ఉత్తమ్. ఇది ఈ ఈ బయట మార్కెట్లో ఒక వంద రూపాయలు ఉన్న ట్యాబ్లెట్ ఇక్కడ almost all fifty to ninety percent discount, అంటే పది రూపాయలు పదిహేను రూపాయలకే వచ్చేటువంటి ఈ ట్యాబ్లెట్స్ని ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ఏడవ వార్షికోత్సవం జరుగుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వము మరి మార్చి ఫస్ట్ ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని ఏడో తారీఖు వరకు కూడా వారోత్సవాలను చేయాలి. ఈ యొక్క ఈ వారోత్సవాల ద్వారా ప్రజల మధ్యకు ఈ స్కీమ్ని తీసుకెళ్లాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఒక పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మా ex service men cell convener బట్టి శ్రీ గోపు రామనారెడ్డి గారి ఆధ్వర్యంలో వారు కూడా వారు అసలు గోపు రమణారెడ్డి గారు అంటే ప్రధానమంత్రి జన ఔషధ యోజనకు ఒక బ్రాండ్ అంబాసిడర్ మల్కాజ్గిరిలో. మరి అటువంటి వ్యక్తి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా మేము కూడా రావడం జరిగింది. సరే, ఈ కార్యక్రమంలో అందరం మనమందరం కూడా పార్టిసిపేట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ ఈ స్కీమ్ని ప్రజల వద్దకు వెళ్ళే విధంగా మనమందరం కూడా చేయాలనే ఆలోచనతోటి, సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చిన్నారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలందరూ కూడా ఒక మెసేజ్, ఈ స్కీము యొక్క ఉద్దేశాన్ని పేద ప్రజల మధ్యకు తీసుకెళ్తే మందులు కొనుక్కోలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు, పేద ప్రజలు, ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కీమ్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు అన్న ఉద్దేశంతో, దీన్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సబ్కు జై శ్రీరామ్. प्रधानमंत्री नरेंद्र मोदी जी ने बहुत सारे ऐसे स्कीम्स लाए वो आम जनता के लिए बहुत बेनिफिशियरी हो। वैसे स्कीमों में से एक बहुत अच्छा एक स्कीम है, उसका नाम है प्रधानमंत्री जन औषधि योजना। ये स्कीम में मार्केट रेट में जो प्राइस में आपको दवाई मिलता है उससे कम कम और कम, lowest of the lowest price में, मार्केट में सौ रुपये है तो इधर दस पंद्रह रुपये में मिल जाता है। ऐसा दवाई को almost fifty to ninety percent discount में ये दवाई मिल जाता है। और इससे पूरेस्ट ऑफ the poor, गरीबों को बहुत आसान होता है, उनका मुनाफा मिलता है। हर जो हर हर कोई आदमी जिसका पास पैसा कम है, जिसका मंथली इनकम कम है, जिसको दवाई पे बहुत ज़्यादा पैसा लगाना पड़ता है, उनके लिए ये बहुत उपयोग है ये ये स्कीम से। और मार्च सेवेंथ हर साल को इसको इसका त्योहार मनाया जाता है और ये सातवां वर्ष है। ये बार भी ये स्कीम को जनता के आगे ले लेके जाने के लिए और प्रमोट करने के वास्ते मलकाजगिरी में भी ये प्रोग्राम किए हैं। और केंद्र प्रभुत्व का जो बुलावा है मार्च एक तारीख से लेके सात तारीख तक ये स्कीम को प्रमोट करने का, उसके उ, उसके हिसाब से वो बुलावों के आ, वो बुलावों के हिसाब से बात मलकाजगिरी में भी गोप रमना रेड्डी जी जो प्रधानमंत्री जन औषधि योजना का बहुत सारे उपयोग करते, जनता का पास लेके जाने का बहुत प्रयास करते हैं, उनकी तरफ से ये प्रोग्राम लगाया गया है जिसमें हम सब भी पार्टिसिपेट कर रहे हैं। हमारा एक ही मकसद है, ये स्कीम के बारे में आम आदमी आम आम आदमी सब लोग, ये जनता इसके बारे में जाने और ये दवाएं को खरीदे, उसका उपयोग करे और वो स्वस्थ रहे। भारत माता की जय। जय। ముందుగా మీ అందరికీ నమస్కారము. ఈరోజు ఈ దేశంలో మన అందరి ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల కోసం అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలను, పథకాలను, ప్రయోజకాలు ప్రయోజకం చేకూర్చేటువంటి విషయాలను ప్రజల కోసం చేస్తూ ఉన్నారు, తీసుకొస్తా ఉన్నారు. అందులో ఒకటి అద్భుతమైనటువంటిది ఒక స్కీమ్ ఉంది, దాని పేరే ప్రధానమంత్రి జన ఔషధ యోజన స్కీము. ఇప్పుడు ఈ దీంట్లో దీని ట్యాగ్ లైన్ ఏంటంటే సస్తే మే దవాయి ఉత్తమ్ దవాయి ఉత్తమ్. ఇది ఈ ఈ బయట మార్కెట్లో ఒక వంద రూపాయలు ఉన్న ట్యాబ్లెట్ ఇక్కడ almost all fifty to ninety percent discount, అంటే పది రూపాయలు పదిహేను రూపాయలకే వచ్చేటువంటి ఈ ట్యాబ్లెట్స్ని ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ఏడవ వార్షికోత్సవం జరుగుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వము మరి మార్చి ఫస్ట్ ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని ఏడో తారీఖు వరకు కూడా వారోత్సవాలను చేయాలి. ఈ యొక్క ఈ వారోత్సవాల ద్వారా ప్రజల మధ్యకు ఈ స్కీమ్ని తీసుకెళ్లాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఒక పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగానే మా ex service men cell convener బట్టి శ్రీ గోపు రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో వారు కూడా వారు అసలు గోపు రమణారెడ్డి గారు అంటే ప్రధానమంత్రి జన ఔషధ యోజనకు ఒక బ్రాండ్ అంబాసిడర్ మల్కాజ్గిరిలో. మరి అటువంటి వ్యక్తి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ద్వారా మేము కూడా రావడం జరిగింది. సరే, ఈ కార్యక్రమంలో మీరు అందరం మనమందరం కూడా పార్టిసిపేట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ ఈ స్కీమ్ని ప్రజల వద్దకు వెళ్ళే విధంగా మనమందరం కూడా చేయాలనే ఆలోచనతోటి, సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చిన్నారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలందరూ కూడా ఒక మెసేజ్, ఈ స్కీము యొక్క ఉద్దేశాన్ని పేద ప్రజల మధ్యకు తీసుకెళ్తే మందులు కొనుక్కోలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు, పేద ప్రజలు, ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కీము చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు అన్న ఉద్దేశంతో, దీన్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సబ్కు జై శ్రీరామ్.
प्रधानमंत्री नरेंद्र मोदी जी ने बहुत सारे ऐसे स्कीम्स लाए वो आम जनता के लिए बहुत बेनिफिशरी हो। वैसे स्कीमों में से एक बहुत अच्छा एक स्कीम है, उसका नाम है प्रधानमंत्री जन औषधि योजना। ये स्कीम में मार्केट रेट में जो प्राइस में आपको दवाई मिलता है उससे कम कम और कम lowest of the lowest price में, मार्केट में सौ रुपये है तो इधर दस पंद्रह रुपये में मिल जाता है। ऐसा दवाएं को almost fifty to ninety percent discount में ये दवाई मिल जाता है। और इससे पूरे ऑफ the poor गरीबों को बहुत आसान होता है, उनका मुनाफा मिलता है। हर जो हर हर कोई आदमी जिसका पास पैसा कम है, जिसका मंथली इनकम कम है, जिसको दवाई पे बहुत ज़्यादा पैसा लगाना पड़ता है, उनके लिए ये बहुत उपयोग है ये ये स्कीम से। और मार्च सेवेंथ हर साल को इसको इसका त्योहार मनाया जाता है और ये सातवां वर्ष है। ये बार भी ये स्कीम को जनता के आगे ले लेके जाने के लिए और प्रमोट करने के वास्ते मलकाजगिरी में भी ये प्रोग्राम किए हैं। और केंद्र प्रभुत्व का जो बुलावा है मार्च एक तारीख से लेके सात तारीख तक ये स्कीम को प्रमोट करने का, उसके उ, उसके हिसाब से वो बुलाओ के आ, वो बुलाओ के हिसाब से बात मलकाजगिरी में भी गोप रमना रेड्डी जी जो प्रधानमंत्री जन औषधि योजना का बहुत सारे उपयोग करते हैं, जनता का पास लेके जाने का बहुत प्रयास करते हैं, उनकी तरफ से ये प्रोग्राम लगाया गया है जिसमें हम सब भी पार्टिसिपेट कर रहे हैं। हमारा एक ही मकसद है, ये स्कीम के बारे में आम आदमी आम आम आदमी सब लोग, ये जनता इसके बारे में जाने और ये दवाएं को खरीदे, उसका उपयोग करे और वो स्वस्थ रहे। भारत माता की जय।
జై.